నకిలీ స్టాక్ మార్కెట్ యాప్లో పెట్టుబడి పెట్టి అధిక రాబడికి ఆశపడి మోసపోవద్దని జిల్లా ఎస్పీ శరత్ చంద్ర పవార్ తెలిపారు. అధిక రాబడుల వాగ్దానాలతో మోసగాళ్లు సోషల్ మీడియా ద్వారా బాధితులను ఆకర్షిస్తున్నారని అన్నారు. జెఫరీస్ ఎంటర్ప్రైజెస్, సాక్షి సింగ్ మోతీలాల్ ట్రేడ్ వంటి నకిలీ మొబైల్ యాప్ ద్వారా ఎవరైనా డబ్బులు వేర్వేరు బ్యాంక్ అకౌంట్స్లలో వేయించుకొని నమ్మించి వాట్సాప్ ద్వారా పరిచయమై అధిక మొత్తంలో పెట్టుబడి పెట్టాలని వాట్సాప్ కాల్ ద్వారా మాట్లాడుతూ వాట్సాప్ గ్రూపులు క్రియేట్ చేసి నమ్మించి పెట్టుబడి పెట్టేలా చేసి అధిక లాభాన్ని చూపించి డబ్బులు పెట్టిన తర్వాత వాటిని విత్డ్రాకు అవకాశం ఇవ్వకుండా మోసాలకు పాల్పడుతున్నారని అన్నారు. ఇటువంటి మోసపూరిత నకిలీ స్టాక్ మార్కెట్ యాప్పై అప్రమత్తంగా ఉండాలని, ఇలాంటి ఒక సంఘటనపై ఒక బాధితుడు కంప్లైంట్ చేయగా కేతపల్లి పోలీస్ స్టేషన్ పరిధిలో కేసు నమోదు చేయడం జరిగిందని, దీనిలో బాధితుడు ఎక్కువ లాభాలు ఆశించి జెఫరీస్ ఎంటర్ప్రైజెస్, సాక్షి సింగ్ మోతీలాల్ ట్రేడ్ వంటి నకిలీ మొబైల్ యాప్లో సుమారు పదకొండు లక్షల వరకు పెట్టుబడి పెట్టి మోసపోయినాడని తెలిపారు. నల్గొండ జిల్లా ప్రజలు ఇలాంటి సంఘటనలు ముందుగానే గుర్తించి నకిలీ స్టాక్ మార్కెట్ యాప్ వైపు ఆకర్షించవద్దని, అలాంటి వారిని ముందుగానే గుర్తించి వారి కాల్స్ను బ్లాక్ చేయడం మంచిదని సూచించారు. సైబర్ నేరగాళ్లు చెప్పిన మాటలు ఎట్టి పరిస్థితులలో నమ్మకూడదని, ఒకవేళ ఎవరైనా ఇలాంటి మోసాలకు గురైతే వెంటనే cyber help line number one nine three జీరోకి కాల్ చేసి తెలియజేయడంతో పాటు అందుబాటులో ఉన్న పోలీస్ స్టేషన్లో కంప్లైంట్ చేసి సైబర్ క్రైమ్ పోలీసులను సంప్రదించాలని తెలిపారు.